ఏంటి సార్ ఇది? అసలు ఈ సినిమా స్టోరీ ఏంటి, కాన్సెప్ట్ ఏమిటి, మీ సినిమా బడ్జెట్ ఏంటి, అందులో teja sajja అనే ఓ చిన్న కుర్రాడు హీరో ఏంటి, మీ కథకు హీరో సరిపోతాడా, ఓవర్ అయిపోతున్నట్టు అనిపించలేదా? teja sajja మీ సినిమాకు మైనస్ అవుతాడేమో, ఎందుకు రిస్క్ చేస్తున్నారు? ఇది ప్రశాంత్ వర్మకు కొద్ది రోజుల క్రితం వరకు కూడా అందరూ చెప్పిన మాట. కానీ జనవరి 12వ తారీఖున hanuman సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో teja sajja క్యారెక్టర్ను చూశారు, అతగాడి పర్ఫార్మెన్స్ను చూశారు, అందరూ ముక్త కంఠంతో మెచ్చుకున్నారు. అవును నిజమే, ప్రశాంత్ వర్మ డెసిజన్ కరెక్టే, ఈ పాత్రకు teja సజ్జాయే 100కి 100% కరెక్ట్ అని జనాలంతా ఒప్పేసుకున్నారు. ఇప్పుడు Teja Sajja overnight sensational star అయిపోతే దర్శకుడు ప్రశాంత్ వర్మ మాత్రం పాన్ ఇండియా సెన్సేషనల్ డైరెక్టర్ అయిపోయాడు. ప్రస్తుతం ప్రశాంత్ వర్మతో పనిచేయడానికి పెద్ద పెద్ద స్టార్లు కూడా ఎదురు చూస్తున్నారు. ప్రశాంత్ వర్మ ఓకే చెప్తే చాలు, ఎన్ని కోట్ల రెమ్యునరేషన్ ఇవ్వడానికైనా నిర్మాతలు ఓకే చెప్పేస్తున్నారు, రెడీగా ఉన్నారు. మరి అలాంటి సమయంలో ప్రశాంత్ వర్మ తీసుకున్న ఈ నిర్ణయం అందరినీ అవాక్కయ్యేలా చేస్తుంది. ప్రశాంత్ వర్మ ఏమిటి ఇలా చేస్తున్నాడు, అసలు ప్రశాంత్ వర్మకు ఏమైంది అని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. ప్రస్తుతం ఉన్న లెక్కలను బట్టి ప్రశాంత్ వర్మ కథను చెప్తే ఏ స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆయన సినిమాల్లో చేయడానికి రెడీ. కానీ ప్రశాంత్ వర్మ మాత్రం ఏరికోరి మరీ kandregula gnaneswari అనే ఓ అమ్మాయిని ఓ పెద్ద ప్రాజెక్టు కోసం సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ విషయం తెలిసే ఇప్పుడు ఇండస్ట్రీలో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ kandregula gnaneswari ఏమీ పెద్ద పెద్ద సినిమాల్లో హీరోయిన్గా చేసిన దాఖలాలు లేవు. ఇంకా గట్టిగా మాట్లాడితే అసలు ఆమె స్టార్ హీరోల పక్కన హీరోయిన్గా నటించిన ఒక్క సినిమా కూడా లేనే లేదు. ఆమె చేసిన ఒకే ఒక్క పెద్ద ప్రాజెక్టు దూత. అమెజాన్ ప్రైమ్లో నాగ చైతన్య హీరోగా తెరకెక్కిన వెబ్ సిరీస్ అది. అందులో పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఈ gnaneswari కనిపించారు. అంతకుమించి పెద్ద హీరోలతో కానీ కాస్త పేరున్న నటులతో కానీ ఆమె నటించింది లేదు. 2019 సంవత్సరం నుంచి సినీ రంగంలో అవకాశాల కోసం ఆమె ప్రయత్నిస్తూ ఉంది. మొదట్లో షార్ట్ ఫిల్మ్లో నటించింది. 2019 సంవత్సరంలో ఒక లవ్ జంట అనే టీవీ సిరీస్ వచ్చింది. అందులో ఆమె నటించింది. ఆ తర్వాత పేరు లేని మనిషి అనే షార్ట్ ఫిల్మ్లో నటించింది. ఆ తర్వాత మిస్టర్ అండ్ మిసెస్ అనే ఓ చిన్న సినిమాలో లీడ్ రోల్గా ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత 2021 సంవత్సరంలో నీ జతగా అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత సేనాపతి అనే సినిమాలో జర్నలిస్టుల పాత్రలో కనిపించింది. ఓటీటీలోనే ఈ సినిమా విడుదలైంది. మళ్ళీ ఆ తర్వాత 2 ఏళ్ల గ్యాప్, కరోనా కదా, ఛాన్సులు లేవు. ఆ తర్వాత 2023 సంవత్సరంలో 3 C's choices chances changes అనే పేరుతో తెరకెక్కిన టీవీ సిరీస్లో నటించింది. ఆ తర్వాత గతేడాది చక్రవ్యూహం అనే సినిమాలో నటించింది. మొన్నే మధ్య విడుదలైన మంత్ ఆఫ్ మధు సినిమాలో కూడా ఓ కీలక పాత్రలో ఆమె నటించింది. 2023 సంవత్సరంలోనే అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయిన దూత అనే వెబ్ సిరీస్లో gnaneswari కనిపించింది. విక్రమ్ కే కుమార్ గారు ఆ వెబ్ సిరీస్కు దర్శకుడు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఆ తర్వాత మాయలో అనే ఓ చిన్న సినిమాలోనూ gnaneswari నటించింది. అంతే, ఇవే gnaneswari ఇప్పటిదాకా నటించిన సినిమాలు, వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిల్మ్లు.
2019 సంవత్సరం నుంచి ప్రయత్నిస్తూ ఉన్నా 4 ఏళ్లుగా ఆమె నటించిన వాటిల్లో పట్టుమని 10 సినిమాలు లేవు, పట్టుమని 10 వెబ్ సిరీస్లు కూడా లేవు. అసలు kandregula gnaneswari అనే ఓ అమ్మాయి ఈ సినీ ఇండస్ట్రీలో ఒకరు ఉన్నారన్న విషయం కూడా మెజార్టీ మంది సినీ ప్రేక్షకులకు తెలియదు. ఒక్క నాగ చైతన్యతో తప్ప ఆమె నటించిన మిగిలిన సినిమాలు, వెబ్ సిరీస్లు బాగా క్లిక్ అయినవి కూడా ఏమీ లేవు. మరి అలాంటిది ఏరికోరి మరి kandregula gnaneswariకి ప్రశాంత్ వర్మ ఎందుకు ఛాన్స్ ఇస్తున్నాడు అన్నదే ఇక్కడ ఎవ్వరికి అంతు చిక్కని ప్రశ్న. పోనీ ఈమెది ఏమైనా సినీ బ్యాక్గ్రౌండ్ ఉందా? ఓ పెద్ద దర్శకుడికి కూతురా, లేక నిర్మాత కూతురా, లేక ఇంకెవరైనా పొలిటికల్ లీడర్ కూతురా అని ఆరాధిస్తే అసలు ఆమెకు సినీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదని తెలిసింది. అవును, ఆమెది వైజాగ్, విశాఖపట్నం అన్నమాట. అచ్చంగా మన తెలుగు అమ్మాయే. సినిమాల్లోకి వెళ్లే ఆలోచన ఉన్న వాళ్ళు పెద్దగా చదవరు అన్న నానుడి. కానీ ఈ gnaneswari అందుకు పూర్తిగా మినహాయింపు. వాళ్ళ కుటుంబం అంతా స్టడీల్లో నెంబర్ 1, అందరూ ర్యాంకర్లే అట. gnaneswari తండ్రి గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు. తల్లి గృహిణి. ఇక వాళ్ళ బంధువుల సర్కిల్స్లో కూడా అందరూ టాపర్లే అట. వైజాగ్లోనే డిగ్రీ పూర్తి చేసిన gnaneswariని ఎంబీఏ చదివించాలని ఇంట్లో అనుకున్నారు. కానీ క్యాట్ ఎగ్జామ్లో gnaneswari ఫెయిల్ అయింది. సో మళ్ళీ మరో ఏడాది పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఆల్రెడీ కాలేజీ రోజుల్లోనే 1-2 షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. సరదాగా ఫ్రెండ్స్తో తీసుకున్న షార్ట్ ఫిల్మ్లు అవి. సో ఏడాది పాటు ఖాళీగా ఉంటామంటే బోర్ కదా, అప్పుడప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్స్లో నటించు అని స్నేహితులు సలహా ఇస్తే సరేనని దాన్నే పాటించింది. తనకు కూడా ఆట విడుపుగా ఉంటుందన్న ఆలోచనతో దాన్నే కంటిన్యూ చేసింది. అయితే వన్స్ 1కి 2 షార్ట్ ఫిల్మ్లో చేసిన తర్వాత మిస్టర్ అండ్ మిస్సెస్ అనే సినిమాలో ఆఫర్ వచ్చింది. అంతే, ఎగిరి గంతేసినంత పనిచేసింది. అదే సమయంలో ఆ తర్వాత పెళ్లి చూపులు అనే టీవీ సిరీస్కు కూడా ఛాన్స్ దక్కింది. ప్రదీప్ మాచిరాజు, సుమా అక్క ఇద్దరూ కలిసి చేసిన ఓ గేమ్ షో లాంటిదన్నమాట. అందులో ఈ gnaneswari కూడా పాల్గొంది. ఓ పెళ్లి కూతురిగా ప్రదీప్ వద్దకు పెళ్లి చూపులకు వెళ్ళింది. అది అప్పట్లో ఓ సెన్సేషన్. నిజమైన పెళ్లి చూపులే అని అందరూ భ్రమపడ్డారు. కానీ అదంతా వట్టి షో అని ఆ తర్వాత అందరికీ తెలిసిపోయిందనమాట. ఆ తర్వాత సినిమాలు చేస్తున్న సమయంలోనే ఇక సినీ ఇండస్ట్రీలోనే ఉండిపోవాలన్న ఆలోచన gnaneswariకి కలిగింది. ఇంట్లో చెబితే అంతా భయపడ్డారు. కాస్టింగ్ కౌచ్ అని విన్నాము, నువ్వు అక్కడ నెగ్గలేవు అని ఇంట్లో వాళ్ళు అన్నారు. కానీ నేను ఒప్పించాను, నా మీద వారికి నమ్మకం ఉంది, అందుకే నేను సినిమాల్లోకి వెళ్తానంటే మొదట కాస్త భయపడినా ఆ తర్వాత ఒప్పుకున్నారు అంటూ ఓ ఇంటర్వ్యూలో gnaneswari చెప్పుకొచ్చింది. అసలు మీకు ఏ సినిమాలు చేయటం ఇష్టమని అడిగితే ఆమె చెప్పింది విని నిజంగా వారెవ్వా, ఇలాంటి వాళ్ళు కదా సినీ ఇండస్ట్రీలో ఉండాల్సిందే అనిపించింది. పొద్దున్నే షూటింగ్కి వెళ్ళటం, మేకప్ వేసుకోవటం, ఇచ్చిన పాత్రలో నటించడం, తిరిగి రావడం, ఇలా రెగ్యులర్ సినిమాలు రెగ్యులర్ పాత్రలు అంటే నాకు ఇష్టం లేదు. అలా అని నేను అలాంటి వాటిని చేయను అనటం లేదు. నా ఇష్టాయిష్టాలు వేరు, సినిమా ఆఫర్లు వేరు కదా. నా వరకు వస్తే అసలు డీ గ్లామర్ రోల్స్లో చేయాలన్నది కోరికగా ఉంది. ఫ్యామిలీ మ్యాన్లో సమంత నటించినట్టు, విరాట పర్వం సినిమాలో సాయి పల్లవి గారు నటించినట్టు అలా డీ గ్లామర్ రోల్స్ చేయాలి, రియాలిటీ కనిపించాలి. చక్కగా చీర కట్టుకుని లంగా ఓణి కట్టుకుని పల్లెటూరు అమ్మాయిలా కనిపించే సినిమాలు చేయాలని ఆశగా ఉంటుంది. అదే సమయంలో నెగిటివ్ పాత్రల్లో కూడా నటించాలన్న కోరిక ఉంది. మన వరలక్ష్మి శరత్ కుమార్ గారు అయితే ఎరగదీస్తున్నారు.
ఆమె చేస్తున్న పాత్రలు లాంటివి నాకు కూడా దక్కాలని ఆశగా ఉంది. నేను హీరోయిన్ పాత్రలనే చేస్తాను, మిగిలిన పాత్రలను చేయను అని నేను ఎక్కడా అనలేదు. ఆ కండిషన్లు కూడా నేను పెట్టుకోలేదు. పాత్ర ఏదైనా సరే నేను చేయబోయే పాత్ర సినిమాలో కీలకమా లేదా అన్నదే చూస్తాను. పాత్ర నచ్చితే రెమ్యునరేషన్ దగ్గర పేచీ కూడా పెట్టను. అయినా మాకు ఇచ్చేది ఎంత ఉంటుంది చెప్పండి? పెద్ద పెద్ద హీరోయిన్లకు ఇచ్చినట్టు కోట్లకు కోట్లు ఏమీ మాకు ఇవ్వరు కదా. మాకు రెమ్యునరేషన్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. నేను అత్యధికంగా తీసుకున్న రెమ్యునరేషన్ దూత వెబ్ సిరీస్కే. నా రెమ్యునరేషన్ ఇంత అని ఫిక్స్ చేసుకుంటూ ఉంటాను. సినిమాకు సినిమాకు కాస్త పెంచుకుంటూ పోతాను. ఎంతైనా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి కదా. అయితే పాత్ర నచ్చిందనుకోండి, రెమ్యునరేషన్ విషయంలో మాత్రం పట్టించుకోను. ఇదే నేను పెట్టుకున్న నియమం. 4 ఏళ్లుగా ఈ సినీ ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. అయితే ఈ సినీ ప్రయాణంలో నాకు పరిచయమైన వారిలో the best అంటే ప్రియదర్శి. సినిమాల్లో ఛాన్సులు రాకముందే నాకు పరిచయం అయ్యాడు. నాకు అప్పుడే కాదు, ఎప్పుడూ కూడా ఒకే మాట చెప్తూ ఉంటాడు. కలిసిన ప్రతిసారి అదే మాట చెప్తూ ఉంటాడు. ముందు నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వే సపోర్ట్ చేసుకో. ఈ సినీ ఇండస్ట్రీలో నీకోసం ఎవరూ రారు, మన కోసమే మనం ఉండాలి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఎప్పటికప్పుడు ప్రియదర్శి నాకు చెప్తూ ఉంటాడు. నాకు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ అంటే ప్రియదర్శినే. ఏ కష్టం వచ్చినా కానీ, ఏ బాధ వచ్చినా కానీ ప్రియదర్శితో పంచుకుంటూ ఉంటాను. అలా అని ఛాన్సుల కోసం రెఫరెన్స్లు ఇవ్వమని మాత్రం ఎప్పుడూ తనను అడగలేదు. టాలెంట్ ఉంటే అవకాశాలు అవే వెతుక్కుంటూ వస్తాయని ప్రియదర్శి నమ్మకం, నా నమ్మకం కూడా. అందుకే మా స్నేహంలో సినీ అవకాశాల గురించిన టాపిక్లు అస్సలు ఉండవు అంటే gnaneswari పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా gnaneswari తీసిన సినిమాల్లో పెద్ద పెద్ద హిట్లు ఏమీ లేవు. పెద్ద పెద్ద నటులతో ఆమె నటించింది కూడా ఏమీ లేదు. కానీ ఆమెలోని టాలెంట్ను మాత్రం ప్రశాంత్ వర్మ పసిగట్టేశారు. 4 ఏళ్లుగా ఆమె చేస్తున్న సినిమాలు, వెబ్ సిరీస్లను గమనిస్తూనే వస్తున్న ప్రశాంత్ వర్మ ఏరికోరి మరీ ఆమెను ఓసారి తన ఆఫీస్కు పిలిచారు. నా దగ్గర ఓ కథ ఉంది, ఫీమేల్ ఓరియంటెడ్ కథ, నువ్వే చేయాలి, మనం ఇద్దరం కలిసి చేద్దాం అంటూ ఆఫర్ ఇచ్చాడు. అంతే, జ్ఞానేశ్వరికి ఏం జరుగుతుందో అసలు అర్థమే కాలేదు. ఏవో చిన్న చితకా పాత్రలు చేస్తూ చిన్న చిన్న సినిమాల్లో హీరోయిన్ పాత్రలో నటిస్తూ ఉన్న నాకు ఇంత మంచి కథ, ఇంత పెద్ద సినిమాలో లీడ్ రోల్ ఆఫర్ రావటం ఏమిటో అంటూ ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఇదంతా hanuman సినిమా రిలీజ్ కాకముందు జరిగిన విషయాలు. అయితే ఇప్పుడు hanuman సినిమా రిలీజ్ అయ్యాక ఆయన రేంజ్ అమాంతం పెరిగింది. ఆయన నుంచి వచ్చే సినిమాల నుంచి కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రశాంత్ వర్మ పలు ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు తన దగ్గర యూనివర్స్లో భాగంగా కొన్ని సినిమాలు ఉన్నాయని, వాటిల్లో ఫీమేల్ ఓరియంటెడ్ సినిమా కూడా ఉంటుందని బయటపెట్టాడు. అంటే ప్రశాంత్ వర్మ యూనివర్స్లో భాగంగా సూపర్ పవర్స్ కలిగిన అమ్మాయిగా gnaneswari కనిపించబోతుందన్నమాట. మరి ప్రశాంత్ వర్మ ఆమెతో ఏ పాత్రను చేయిస్తాడో, ఎలాంటి సినిమా తీయబోతున్నాడో అన్నది వేచి చూడాలి. లేక తన రేంజ్ మారింది కదా అని ఆమెకు బదులుగా వేరే పెద్ద హీరోయిన్ను పెట్టుకుంటారా అనేది కూడా ఓ డౌట్ అయితే ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అయితే ప్రశాంత్ వర్మ అలా చేసే రకం కాదు. teja sajja విషయంలో ఎవరు ఎన్ని మాటలున్నా కానీ పట్టించుకోలేదు. తన నిర్ణయానికే కట్టుబడి ఉన్నాడు. teja sajjaతోనే hanuman సినిమాను తీశాడు, సక్సెస్ కొట్టాడు. అలాగే గతంలో ఇచ్చిన మాట ప్రకారమే kandregula gnaneswariతో లేడీ ఓరియంటెడ్ సినిమాను తీయాలని, మంచి హిట్ను ప్రశాంత్ వర్మ కొట్టాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి kandregula gnaneswari గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.